హలో మూవీ లవర్స్, నమస్తే, welcome to Cine Dawat. Nandamuri అభిమానులు దశాబ్ద కాలంగా వెయిట్ చేస్తున్న ఒకే ఒక్క moment Mokshagna entry. Simba, yes, Simba వస్తున్నాడని ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. ఫోటోషూట్స్ వైరల్ అయ్యాయి. ఇంకేముంది, షూటింగ్ స్టార్ట్ అయిపోతుంది అనుకున్న టైంలో మళ్ళీ సైలెన్స్. అసలు ఏం జరుగుతుంది? ప్రశాంత్ వర్మతో సినిమా ఆగిపోయిందా? క్రిష్తో ఆదిత్య 999 చేస్తున్నారా లేదా? ఇండస్ట్రీలో వినిపిస్తున్న ఇన్సైడ్ టాక్ ఏంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇక ముందుగా ప్రశాంత్ వర్మతో మూవీ. ముందుగా అందరిలో ఉన్న పెద్ద డౌట్ ప్రశాంత్ వర్మ సినిమా గురించి. హనుమాన్ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన ప్రశాంత్ వర్మతో మోక్షజ్ఞ డెబ్యూ అంటే అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. కానీ ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్ హోల్డ్లో పడిందని ఇండస్ట్రీ వర్గాల నుంచి ఒక సమాచారం అయితే ఉంది. దీనికి ప్రధాన కారణం క్రియేటివ్ డిఫరెన్సెస్. ఇంకా బడ్జెట్ విషయంలోనూ అలానే మోక్షజ్ఞని ప్రజెంట్ చేసే విధానంలోనూ బాలయ్య గారికి మరియు ప్రశాంత్ వర్మకి మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని కూడా టాక్ ఉంది. అధికారికంగా ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిందని చెప్పకపోయినా షూటింగ్ అప్డేట్ లేకపోవడానికి రీజన్ ఇదే. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ తన ఫోకస్ని వేరే ప్రాజెక్ట్స్ అంటే PVCU మీద పెట్టారని తెలుస్తోంది. ఇక మరొకటి ఏంటంటే ఆదిత్య 369 గురించి. మరి ప్రశాంత్ వర్మ సినిమా లేకపోతే నెక్స్ట్ ఏంటి? ఇక్కడే మనకు వినిపిస్తున్న మరో ఇంట్రెస్టింగ్ పేరు ఆదిత్య 999 మ్యాక్స్. ఇది Balayya Babu dream project. Aditya 369కి సీక్వెల్. ఈ కథను బాలయ్య స్వయంగా రెడీ చేశారు. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈ సినిమాని డైరెక్ట్ చేసే బాధ్యత డైరెక్టర్ క్రిష్కి ఇచ్చే ఛాన్స్ కూడా ఉందట. గతంలో గౌతమపుత్ర శాతకర్ణి అనే సినిమాని ఎంత సూపర్గా తీశారు చెప్పాలంటే ఆ సినిమా మెమొరబుల్ హిట్గా నిలిచింది బాలయ్య బాబు కెరీర్లో. సో మోక్షజ్ఞని కూడా లాంచ్ చేయడానికి డైరెక్టర్ క్రిష్ జాగర్లపూడి అయితేనే కరెక్ట్ అని బాలయ్య గారు భావిస్తున్నారట. అయితే ఇది ఇంకా స్క్రిప్ట్ వర్క్ మరియు ప్రీ ప్రొడక్షన్ దశలోనే ఉంది. సెట్స్ మీదకి వెళ్ళడానికి టైం పడుతుందని కూడా ఒక టాక్ ఉంది. సో ఫైనల్గా ఇప్పుడు ఏం జరుగుతుంది? ప్రజెంట్ మోక్షజ్ఞ ఏ షూటింగ్లోనూ లేరు. మరింత ఎక్కువ ట్రైనింగ్ కోసం లేదా పర్సనల్ పని మీద విదేశాల్లో ఉన్నారని కూడా సమాచారం ఉంది. మరి నందమూరి వారసుడి ఎంట్రీ అంటే మామూలుగా ఉండకూడదు కదా. అందుకే బాలయ్య బాబు ప్రతి అడుగు ఆచి తూచి వేస్తున్నారట. చెప్పాలంటే వాళ్ళ అబ్బాయి మోక్షజ్ఞతో తీసే సినిమా కథ విషయంలో 100% సంతృప్తి చెందాకే ముందడుగు వేస్తారని కూడా తెలుస్తుంది. సో ఫ్యాన్స్, మనం 2026 సమ్మర్ తర్వాతే మోక్షజ్ఞ ఎంట్రీని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది సంగతి. మరి మీకేమనిపిస్తుంది? Mokshagna ఎంట్రీ ప్రశాంత్ వర్మ లాంటి న్యూ ఏజ్ డైరెక్టర్తో ఉంటే బాగుంటుందా, లేక తండ్రి బాటలో ఆదిత్య 999తో వస్తే బాగుంటుందా? మీ ఒపీనియన్ని కింద కమెంట్ సెక్షన్లో పంచుకోండి. ఈ టాపిక్ మీద ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వెంటనే పోస్ట్ చేస్తాను. Don't forget to subscribe to our Cine Dawat channel. ఇంకొక విషయం, బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. నోటిఫికేషన్స్ని మిస్ అవ్వకండి. Thank you.